హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. నేను మీ Lucknow lakshmi. ఇవాళ వచ్చేసి పోలాల అమావాస్య అనమాట. సో అందుకోసం నేను స్టవ్కి ముందుగా పసుపది రాసి బొట్లు అవి పెట్టుకున్నాను. అంటే ఇక్కడ వచ్చేసి ప్రసాదాల కోసం గిన్నెలు అవి రెడీ చేసుకుంటున్నాను అనమాట. గిన్నెకి కూడా పసుపది రాసి బొట్టు అది పెట్టుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను పులగంకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. బియ్యం పెసరపప్పు కలిపి వండుతాం కదా, సో అదైతే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అది పెట్టేశాను. తర్వాత వచ్చేసి ప పరమాన్నానికి అయితే రెడీ చేసుకోవాలి. సో పాల ప్యాకెట్ అది కట్ చేసి ఆ చిన్న గిన్నెలో పెట్టాను అనమాట. అంటే ఈ పోలాల అమావాస్య అన్నది మేము భాద్రపద మాసంలో వచ్చే మహాలయ అమావాస్య రోజు చేస్తామన్నమాట. ఇది వచ్చేసి పోలేరమ్మకి చేస్తాము. అంటే మామూలుగా అలా అంటారు, పోలేరమ్మ గ్రామ దేవత కదా ఆవిడ, ఆవిడకి చేస్తాం అనమాట. ఎందుకు అంటే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళకి ఏమీ అవ్వకూడదు అని చెప్పి ఈ పూజ అయితే చేస్తాము. సో ఆ రోజు వచ్చేసి ఏంటంటే ముక్కల పులుసు కానీ, కలగాయ కూర కానీ, కలగాయ పులుసు కానీ చెయ్యాలన్నమాట. నేనైతే కూర చేయను, పులుసు అయితే చేస్తాను. సో దాంట్లో వచ్చేసి ఏంటంటే ఇంగ్లీష్ కూరలు ఏవి వాడము. అంటే బంగాళదుంప, క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ ఇలాంటివి ఏవి వాడమన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసి కుక్కర్లో చామదుంపలు అలాగే చిలకడ దుంపలు ఒక టూ టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మిగతా ముక్కలతో చామదుంపలు చిలకడ దుంపలు ఉడకవు కదా తొందరగా, సో అందుకోసం అయితే చేసుకో ముక్కలు అవి కట్ చేసేసుకుంటున్నాను. అంటే నేను ఏ వస్తువు అంటే ఏ పదార్థం అయినా ప్రసాదాలైనా లేకపోతే రోజు తినే వంట అయినా సరే కొద్ది కొద్దిగానే చేస్తానండి, ఎక్కువగా చెయ్యను నేను. ఎందుకంటే అవి మిగిలిపోతే తర్వాత సాయంత్రం తిందామని పాడేయడము, లేకపోతే ప్రసాదాలు చేసినప్పుడు అవి పాడేయకూడదు అంటారు కదా, తినలేము పాడేయలేము, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని తక్కువ తక్కువ మా ముగ్గురికి సరిపోయి, అంటే పాపకి మా ఇద్దరికి సరిపోయేటట్టే చేసుకుంటాను ఏ వంట అయినా సరే నేను. ఇక్కడైతే మొక్కలు ముక్కలు అవి అయితే కట్ చేసేస్తున్నాను పులుసు కోసం.
ఈ పూజ వచ్చేసి మేము కందల మొక్కకి అయితే చేస్తామండి. యాక్చువల్లీ నాకు కంద మొక్క లేదు, దొరకలేదు. సో అందుకోసం నేను కంద తెచ్చుకున్నాను అనమాట. తల్లి కంద, పిల్ల కంద అని. అంటే పిల్ల తల్లి తల్లి పిల్లకి చేస్తాము. సో దీని ముందైతే దీనికి పసుపు అది రాసుకుని బొట్టు అది పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పెద్ద కందకి చూస్తున్నారా, కిందన ఒక మొలకలాగా వచ్చి తెల్లగా ఉంది. సో అలా మొలక వచ్చినదైతే తీసుకున్నాను నేను. మన సౌత్లో అయితే మొక్కలు దొరుకుతాయి పోలాల అమావాస్య రోజు చక్కగాను మొక్కలకి చేసుకుంటారు. నాకు వీలు పడదు కాబట్టి నేను కందకు చేస్తానన్నమాట. అలాగే ఈరోజు పూజ రో- పూజలో ఏంటంటే పసుపు కొమ్ములు పెడతాము. పసుపు కొమ్ములు కట్టుకోవాలి అమ్మవారికి ఒకటి, నాకు అండ్ పాపకనమాట. సో పాపకి కడతాను, నేను కట్టుకుంటాను. అండ్ అవి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ముందు దారం పోగులు తీసుకుని దానికి పసుపు అది రాసుకుని పసుపు కొమ్ము అది కట్టేసుకుని ఉంచుకుంటాను అనమాట. మొత్తం మూడు చేశాను నేను ఇట్లాగా. ఇక్కడైతే ముక్కలు అవి కట్ చేశాను కదండి. సో పులుసు పెట్టడానికైతే నేను ముక్కలు ఉడికించుకుంటున్నాను ఫస్ట్, అవైతే వేసేసాను అనమాట. అంటే అవి ఉడుకుతూ ఉండగా నేను గారెలకి నానబెట్టాను అనమాట పప్పు. సో ఆ పప్పునైతే నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. గారెలకి ఎందుకు నానబెట్టానంటే అసలు పోలాల అమావాస్య రోజు ఏంటంటే మగపిల్లలు ఉన్నవారు బూరెలు, ఆడపిల్లలు ఉన్నవాళ్ళు గారెలు చేస్తారు. ఇద్దరు ఉన్నవాళ్ళు బూరెలు గారెలు రెండూ చేయాలి. అందుకోసం నాకు ఆడపిల్ల కాబట్టి నేను గారెలు చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే మొక్కలు ముక్కలు కొన్ని ఉడికిన తర్వాత ఈ ఉడికిపోయిన కన్ చామదుంపలు అవి అయితే వేసేసుకున్నాను దీంట్లో పులుసు పెట్టేసుకోవడానికి.
అలాగే ఇప్పుడు వచ్చేసి అక్కడ పులుసు పక్కన ఉడుకుతూ ఉందండి. సో నేను ఇక్కడైతే గారెలు అవి ఇవి అయితే వేసేసుకున్నాను అనమాట. అండ్ నేను ఈ వంట చేస్తూనే మధ్య మధ్యలో దేవుడు అంటే దేవుడి దగ్గర చిన్న చిన్న పనులు అవి చూసుకుంటూ ఉంటాను. అండ్ నీ ఇటు వచ్చేసి పులుసులో మెంతిపొడి వేసాను అనమాట. చాలా టేస్టీగా బాగుంటుంది. సో అది వేసాను. అండ్ ఇక్కడైతే నా వంట అయిపోయింది. పప్పు, అలాగే గా తొమ్మిది గారెలు చేశాను అనమాట. గారెలు, పరమాన్నం, బెల్లం పరమాన్నం చేశాను నేను. పరమాన్నం అలాగే పులగం అండ్ పక్కన వచ్చేసి పులుసు అనమాట. కంద పెట్టుకోవడానికి నేను ప్లేట్లో బియ్యం అది వేసి దాంట్లో పద్మం అది ముగ్గు అది వేసుకుంటున్నానండి. సో ఇది వేసి దీంట్లో పెడతామన్నమాట. కంద ముక్కల్ని పెట్టి పూజ చేస్తాము. సో నా పూజ అది అంతా అయిపోయింది. నేను చెప్పాను కదా సూత్రం కట్టుకుంటామని, అదే పసుపు కొమ్ము. సో నేనైతే ముందుగా అయితే పసుపు కొమ్ము అది కట్టుకుంటున్నాను. అంటే దీనికి ఏంటంటే అష్టోత్తరం అది నేను లక్ష్మీ అష్టోత్తరం అది చదువుకుంటానండి, లేదా గౌరీది కూడా చదువుకోవచ్చు. నేను గౌరీదేవిది కూడా చదువుకోవచ్చు. అంటే ఈ పుస్తకం వచ్చేస్తే స్త్రీల వ్రత కథలు అనమాట.
మన ఆడవారందరూ చేసుకునే వ్రతాలకి కథలు ఉంటాయి కదా, సో అన్నీ ఈ బుక్లో అయితే ఉంటాయి. నే అంటే నేను ఇప్పుడైతే పోలాల అమావాస్య కథ అయితే చదివేసుకుని అక్షింతలు అయితే వేసేసుకున్నాను. అలాగే అమ్మవారికి తాంబూలం అది కూడా ఇచ్చేసాను అనమాట. అండ్ హారతి కూడా ఇచ్చేసాను. ఇక్కడితో అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and comment చేయండి. అండ్ ఇక్కడ పువ్వులు బంతిపూలు పెట్టకూడదు అంటారేమో, నాకు నార్త్లో బంతిపూలే దొరుకుతాయండి పూజలకి, అందుకు నేను అవే పెడతానన్నమాట. సో ఎవరు ఏమీ అనుకోవద్దు.
మన్నమ్మ మెడలో కూడా పసుపు కొమ్ము కట్టేశానండి. సో ఇక్కడితో అయితే నా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. బాయ్.